రామలక్ష్మి, ఆద్య, జానకి వీళ్ళంతా కలిసి పెళ్ళిళ్ళు జరిపించడానికి గుడికి వస్తారు. ఇక వాళ్ళు గుడికి వచ్చిన తర్వాత జానకి మీ నాన్న ఎక్కడమ్మా అని చెప్పి రామాని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రామ ఆ ప్రవళికతో కలిసి టౌన్కి వెళ్ళారమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పెళ్ళి పెట్టుకొని ఆవిడతో టౌన్కి వెళ్ళడం ఏంటమ్మా అని చెప్పి జానకి అంటూ ఉంటే, ముహూర్తం టైంకి వచ్చేస్తారు పెద్దమ్మ అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఒకవేళ రాకపోతే పరిస్థితి ఏంటని చెప్పి జానకి అంటూ ఉంటే, వచ్చేలాగా నేను చేస్తానమ్మా అని చెప్పి మీరిద్దరూ కలిసి ఖచ్చితంగా ఈ పెళ్ళిళ్ళు జరిపిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత ఆద్య, రామ ఇద్దరు కూడా ఒకరికొకరు సైగ చేసుకుంటారు. ఇక అక్కడున్న ఇద్దరిని బయటకు తీసుకుని వెళ్ళి మేము చెప్పినట్టుగా మీరు చేయండి అని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా చేస్తామమ్మా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. తర్వాత వాళ్ళు గుడి లోపలికి వచ్చి గొడవ పడినట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అక్కడ జరుగుతుందంతా కూడా శ్రీను వీడియో తీస్తూ ఉంటాడు. శౌర్య సార్, శ్రీను బాబా మీరిద్దరూ వెళ్ళి ఈ వీడియోని నాన్నకి చూపించండి, ఆయన ఖచ్చితంగా వస్తారు అని చెప్పి రామలక్ష్మి చెప్పడంతో ఇక ఆ వీడియోని రఘురామ్కి చూపించడం కోసమని శ్రీను, శౌర్య ఇద్దరు కూడా వెళ్తారు. కార్లో వెళ్తున్న రఘురామ్కి అడ్డుపడి ఆ వీడియోని రఘురామ్కి చూపిస్తూ ఉంటారు.